హాయ్ అందరికీ హాయ్. చూడండి, వెల్లుల్లి కారం చేస్తున్నా. ఒక కప్పు కారం తీసుకున్నా, ఒక రెండు ఎల్లిగడ్డలు తీసుకున్నా. అర్జెంటుగా ఇట్నే పనికి పోయి వచ్చినప్పుడు ఎమ్మటే కూర వండుకోకుండా ఇట్లా చేసుకుంటే తొందరగా అవుతుంది. దానికి కావాల్సిన పదార్థాలు పల్లీలు, మంచి శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కందిపప్పు ఒక చెంచా వేసుకొని, మినపగుండ్లు ఒక చెంచా వేసుకొని, ధనియాలు ఒక అర చెంచా, జీలకర్ర ఒక అర చెంచా వేసుకొని, కరివేపాకు, మిరపకాయలు, లాస్ట్లో ఇంగు వేసుకోండి. ఇక నేను తయారు చేస్తున్నా చూడండి ఫ్రెండ్. కలబోస్తాను. మునగారు పల్లి మునగాలు పల్లీలు వేసుకుంటున్నా చూడండి. పల్లీలు అయినాయి. తర్వాత కందిపప్పు వేస్తున్నా, మినపప్పు రెండు కలిపే వేస్తున్నా చూడండి. చిన్న మంట మీద పండుగ వేయించుకోవాలి, మళ్ళీ నల్లగా అయితే టేస్ట్ మారిపోతుంది. ఇట్లా దోరగా వేయించుకోవాలి మంచిగా పండుగ. ఇట్లా వేయించుకుంటే టేస్ట్ మంచిగా వస్తుంది. మళ్ళీ కొంచెం మాడినా కానీ అట్లా చే చేదు అట్లా ఉంటుంది. ఇట్లా ఇట్లా పోసుకోవాలి. జీలకర్ర, ధనియాలు ఈ రెండు చిన్న మంట మీద వేయించుకోవాలి, ఎందుకంటే జీలకర్ర చిట్టపట్ట అంటుంది కదా. అట్లా ధనియాలు ఎంత మాత్రం వేగినా చాలు. పొద్దుగూకులు పని పోయొచ్చి చీకట్లా ఏం చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇవన్నీ ఉంటాయి ఇంట్లో చేసుకొని వేడి వేడి అన్న వల్ల కొంచెం అంత నెయ్యి వేసుకొని, ఊర్లలో నెయ్యి ఉంటుంది కదా, నెయ్యి వేసుకొని మంచిగా తింటే ఎంత బాగుంటుంది. నూగులు ఇందాక పోయడం మర్చిపోయాను. నూగులు కూడా చాలా మంచిది, తెల్ల నూగులు ఒక రెండు స్పూన్లు వేసుకుంటే మంచిది. ఇటు బొక్కలకు బలం, కాల్షియం వస్తుంది వీటి వల్ల, వేసుకుంటే మంచిది. కారం ఎక్కువ ఉంటే నూగులు ఎక్కువ వేసుకోరు. మేము ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి రెండు స్పూన్లు వేసుకున్నాం. ఈ చిటపాట అంటాయి, కొంచెం చూసుకొని వేపుకోరు. మీకు కూడా తెలిసే ఉంటుంది కానీ చెప్తున్నా. నూగులు కూడా వేగడం అయినాయి, ఇట్లా మంచిగా ఇట్లా వేగినాయి. ఇంకా కొంచెం అయితే మళ్ళీ చిటపాట అని బయటకు పడతాయి, అన్నీ బయటకు పడిపోతాయి. ఇట్లా చాటలకు పోస్తున్నా చూడండి. మిక్సీలో పడుతుందండి. రోట్లనే నూరుకోవచ్చులే కానీ ఇప్పుడు అంత ఓపిక లేదు రోట్లో నూరడానికి. మిక్సీలో పడుతున్నా. కొని పట్టుకోవాలి.
కారం ఇట్లా మంచిగా ఇట్లా పట్టుకోవాలి. తర్వాత ఇది పక్కన పెట్టుకుందాం. అన్నీ ఇందులో పోసుకోవాలి. పల్లీలు పొట్టు తీయొద్దండి, పొట్టు తీస్తే బాగుండవు. పల్లీలు ఇవన్నీ ఇందులో వేసి పట్టినా కదా, ఈ కారం ఇందులో పోసుకోవాలి. పోసి మళ్ళీ ఒక రౌండ్ మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా అయింది మంచిగా. దీంట్లో పోద్దాం. చాలా రోజులు ఉంటుంది ఇట్లా చేసి పెట్టుకుంటే, చాలా రోజులు ఉంటుంది. మంచిగా ఒక మూతున్న దాంట్లో పెట్టుకొని ఒక బాక్స్లో పెట్టుకొని పక్కన పెట్టుకున్నామంటే ఎవరంటే వాళ్ళు వేసుకొని మంచిగా తినొచ్చు. అర్జెంటుగా కావాలి పోవాలనుకుంటే తినొచ్చు, పోవచ్చు. మంచిగా వేసుకొని తిని పోవచ్చు. దీంట్లో పోసినా కావాలనుకుంటే తాలింపు పెట్టుకోవచ్చు, లేదనుకుంటే ఇట్లనైనా తినొచ్చు. కొంచెం ఘాటు తినాలనుకునేటోళ్ళు ఇట్లా తినాలి. లేదు ఘాటు వద్దు చిన్నపిల్లలు వేసుకుంటారు లేదు అనుకుంటే తాలింపు పోపు వేసుకుంటే పోపు కూడా చాలా బాగుంటుంది. పోపు వేస్తున్నామండి, పోపు కూడా చాలా బాగుంటుంది. పోపు వేసుకున్న కారం కూడా సూపర్ ఉంటుంది. నువ్వు యాడ్ చేసిన నాతో చెప్పి దీంతో మూడు చిట్లు పోసిన నూనె. ఫస్ట్ ఇగో తాలింపు గింజలు వేస్తున్నా. ఆవాలు, మన అవి ఏమంటారు మంచి శనగపప్పు అవి ఉన్నాయి, అవి వేసిన తాలింపు గింజలు. ఇంకా మినప్పప్పు, మినప్పప్పు వేస్తున్నా. మినప్పప్పు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది తాలింపుకు. జీలకర్ర వేసుకుందాం రీ. జీలకర్ర నేను కొంచెం వేసిన, ఎందుకంటే చేదు ఉంటుంది, ఇందాక దాంట్లో వేసిన కదా, మళ్ళీ అట్లా ఎక్కువ వేసుకుంటే కొంతమంది ఇష్టం ఉన్న వాళ్ళు తింటారులే కానీ అందరూ ఒకలాగా ఉండరు కదా అని. తర్వాత పల్లీలు వేస్తున్నా.
ఇట్లా అయినా ఇట్లా ఇట్లా కావాలి, దూరగా వేగినాయి. ఇట్లా మంచిగా వేగిన తర్వాత ఇట్లా దూరగా వేగినాయి. తర్వాత ఎండు మిరపకాయలు వేసుకుందాం వేసుకుందాం తినడానికి కూడా బాగుంటుంది. అన్నం వల్ల సన్న వేసుకుంటే బాగుంటాయి తినడానికి కూడా. కొంతమంది పడేస్తారు కదా, అట్లా పడేయకుండా తినడానికి బాగుంటాయి. మంచిగా వేగితే బాగుంటాయి, అన్నంలో పెట్టుకొని తింటే బాగుంటాయి. కొంచెం లైట్గా కొంచెం అంత పసుపు, లాస్ట్లో ఇంగువ వేసుకున్నాను. పప్పులా అట్లా వేస్తారు కదా ఇంగువ, ఇట్లా కూడా వేస్తే బాగుంటుంది. కరివేపాకు లాస్ట్లో కరివేపాకు వేసి మంచిగా మగ్గినాక ఇది కొంచెం ఉప్పు దాంట్లో కూడా వేసినాం కానీ ఉప్పు మళ్ళీ దీంట్లో వేస్తే కూడా పల్లీల కాటికి ఉప్పు సరిపోవాలి కదా, టేస్ట్ వస్తుంది. ఉప్పు వేస్తే కొంచెం టేస్ట్ వస్తుంది. తాలింపు కూడా మంచిగా అన్నిటికీ ఉప్పు పట్టి టేస్ట్ వస్తుంది. ఇది దీంట్లోకు ఇట్లా ఇట్లా పోసుకోవాలి. కాకపోతే కడాయి మాది చిన్నగా ఉంది, పెద్దది పెట్టలేదు, చిన్నగా ఉంది. ఇట్లా కలిపి ఒక గిన్నెలకు, బాక్సులకు, ఒక డబ్బాలకు తీసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది, చాలా బాగుంటుంది. చేసుకోరి. చూడండి ఇక అయిపోయినట్టే ఇది. స్టవ్ బంద్ చేసిన అయిపోయినట్టే ఇది. చూడండి, మా వీడియో అందరికీ నచ్చాలని మేము కోరుకుంటున్నాం. Nakirekanti Manohar అందరికీ నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి. నాకు అది అని రాదు, ఏమనుకోవాకురి, మా బాబు చెప్తాడు.